Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఏవిఆర్లో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లోని ఏవిఆర్ పాఠశాలలో శనివారం ప్రిన్సిపల్ రాజేష్ బాబు, ఇన్ఛార్జ్ రామకృష్ణ ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, మున్సిపల్ మేనేజర్ రాంబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి మూడో శనివారంలో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని స్వచ్ఛ భారత్ స్వర్ణ ఆంధ్రగా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రగా చూడాలని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, అందులో విద్యార్థులు, ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరూ పాల్గొని తమ వంతు తమ వంతు బాధ్యతగా మొక్కలు నాటి వాటిని రక్షించే అలాగే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని తెలిపారు. అనంతరం విద్యార్థులు ఉపాధ్యాయుల చేత ప్రమాణం చేయించారు. అనంతరం ఉపాధ్యాయులు మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాను, మేనేజర్ రాంబాబుని శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
అలాగే పర్యావరణం బాగుండాలంటే ప్లాస్టిక్ అనే మహమ్మారిని మనము దాన్ని తరిమేయాలి. ప్లాస్టిక్ అనే వస్తువు మన ఇంట్లోకి తీసుకురాకూడదు, దాన్ని బయట తరిమేయాలి, దాన్ని తగ్గించుకోవాలి. ఆ ప్లాస్టిక్ వల్ల అనేకమైన పర్యావరణ ఇబ్బంది కాకుండా ఆరోగ్యానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. మనం చాలామంది హోటళ్ళకి వెళ్ళి ఆ ప్లాస్టిక్ కవర్ చుట్టుకొని వచ్చి ఆ కెమికల్స్ మెల్ట్ అయ్యి అవి తినడం వల్ల ఏమవుతుంది, అనేక ఇంటెస్టైనల్ డిసీజెస్, అనేక రోగాలు, క్యాన్సర్ లాంటి భయంకరమైన రోగాలు కూడా రావడానికి కారణమవుతుంది. కాబట్టి మీ తల్లిదండ్రులకు చెప్పండి, ప్లాస్టిక్ అనే బాటిల్, మీరు ప్లాస్టిక్ బాటిల్ వాడొద్దండి. ప్లాస్టిక్ బాటిల్ వాటర్ తాగడం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. స్టీల్ బాటిల్ కానీ గాజు బాటిల్ కానీ వాడండి, అందులో నీళ్ళు తీసుకురండి. ఈ ప్లాస్టిక్ అనే మహమ్మారి మీకు తెలిసి తెలియకుండా సైలెంట్ కిల్లర్ అది. మనకు తెలియకుండా అది మన బాడీలో ఇదైపోయి ఆ రోగాలను వ్యాపింపజేస్తుంది. కాబట్టి మనం బయటికి వెళ్ళినప్పుడు మీ తల్లిదండ్రులు చెప్పండి, ఒక బ్యాగ్ తీసుకెళ్ళమనండి. కూరగాయలు కానీ చిల్లర కొట్టు కానీ వెళ్ళినప్పుడు ఒక సంచి గుడ్డ కానీ గుడ్డ సంచి కానీ లేక జూట్ బ్యాగ్ కానీ తీసుకొని బయటికి వెళ్తే దానిలో మనకు కావాల్సిన సరుకులు తీసుకొని రావచ్చు. చాలామంది బయటికి స్టైల్కి వెళ్ళడము, ఆడ నాలుగు కవర్లు తీసుకురావడము, ఆ కవర్లు తీసుకొని మనం ఇంట్లో పెట్టుకోవడం, మిగతా కవర్లన్నీ బయట పడేయడం, అవి కాలువలను రోడ్ల మీద ఖాళీ స్థలాలు ఉంటాయి. దానివల్ల వర్షం పడినప్పుడు నీళ్ళు ఇక్కడ నిలబడమన్నమాట, ఎక్కడో వెళ్ళిపోయి సముద్రంలో కలిసిపోతుంది. మన భూమిలో నీళ్లు ఉంటాయి కదా, మన మంచి నీళ్ళు కావాలంటే భూమిలో ఇంకాలి నీళ్లు, వర్షం నీళ్ళు. అప్పుడు మన బోర్లకు కానీ మనకు తాగే నీటికి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్లాస్టిక్ని తగ్గించుకుంటాం, చెత్తను సక్రమంగా తడిపొడి చేసేసి మన మున్సిపల్ వాహనానికి అందిస్తాం. మనం అందరం చెట్లను నాటుదాం, మంచి గాలి, స్వచ్ఛమైన భూమి, స్వచ్ఛమైన వాతావరణం కల్పించుకుందాం. మీరందరూ సహకరిస్తారు కదా? ఈ విషయాలన్నీ మీ తల్లిదండ్రులతో పంచుకుంటారా?
చెప్పండి, ప్రతి ఒక్కరు చెప్తారు. ఎందుకంటే రాబోయే కాలానికి మీరే భావి భారత పౌరులు. ఈ
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే సాసా అనే ప్రోగ్రాము మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి నెల మూడవ శనివారము అందులో ఒక ప్రత్యేక అంశము మీద ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు స్వచ్ఛ గాలి అంటే స్వచ్ఛమైనటువంటి వాతావరణం, వాతావరణము లేని కాలుష్యాన్ని మనము మనమంతకు మనము రూపొందించుకోవాలి. దానికి మనం ఏం చేయాలి అనేది ముఖ్య ఉద్దేశం. ఇందులో స్వచ్ఛమైన గాలి, వాతావరణ కాలుష్యము దీన్ని నిర్మూలించాలంటే వాతావరణ కాలుష్యం ఎలా ఏర్పడుతుంది? ముఖ్యంగా వాహనాల అది విడుచు వాయువుల వలన కార్బన్ మోనాక్సైడ్ అది ఏర్పడి మిగతా ఇవి ఇప్పుడు అగ్ని చేస్తుంటాం మనము, అగ్ని మంటలు ఏర్పడతాం, దాంతో నుంచి వచ్చేసి కార్బన్ మోనాక్సైడ్ ఏర్పడి మనకు ఓజోన్ పొర అని ఉంటుంది. మన భూమిని సంరక్షించే ఓజోన్ పొర చాలా మటుకు రంధ్రాలు పడి దెబ్బతింది ఇప్పటికే.